గతంలో Chandrababu నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పదే పదే విమర్శించేది, ఈయన పక్క రాష్ట్రానికి చెందిన వ్యక్తి, అక్కడ ఉంటారు, ఇక్కడ రాజకీయం చేస్తారు అనేది. ఓకే, తర్వాత ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడికి షిఫ్ట్ అయిపోయారు. కానీ ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా అదే పని చేస్తున్నారు. మాట్లాడితే బెంగళూరు వెళ్ళిపోతున్నారంట. ఇప్పుడు తాడేపల్లిలో ఒక అద్భుతమైన ప్యాలెస్ కట్టుకున్నారు అనేది ఇక్కడే ఉండొచ్చు కదా, కానీ పదే పదే బెంగళూరు ప్యాలెస్లో ఉంటున్నారు. మాట్లాడితే మొన్న కూడా లండన్ నుంచి స్వయంగా ఇక్కడికి రావాల్సింది బెంగళూరులో దిగారు, అక్కడ రెండు రోజులు రెండు మూడు రోజులు ఉండి తర్వాత ఇక్కడికి వచ్చారు అని. ఇప్పుడు కూడా మళ్ళీ ఆయన బెంగళూరు వెళ్ళిపోతున్నారు రెండు రోజులు, ఆల్రెడీ షెడ్యూల్ కూడా ఖరారైంది. దీని మీదే సోషల్ మీడియాలో బాగా చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే అన్ని రాజభోగాలు ఉండేలా ఇక్కడ అంత పెద్ద ప్యాలెస్ కట్టుకొని, అంత పెద్ద ఇల్లు కట్టుకొని మళ్ళీ పదే పదే కేర్ ఆఫ్ బెంగళూరు, ఆయన ఎంతసేపు బెంగళూరు ఏంటది యలహంక ప్యాలెస్, యలహంక ఫేమస్, ఆ ప్యాలెస్లోనే ఎక్కువ కాలం గడుపుతున్నారు అనేది. దాంతో చూస్తే ఇక తాడేపల్లి ప్యాలెస్ చూస్తే వెలబలిపోతుందట. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఎలాగా Jagan కలవడం కుదరలేదు, సాధ్యం అవ్వలేదు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడైనా పార్టీకి సంబంధించిన ఇబ్బందులు, లేదంటే పార్టీల నాయకులు మాట్లాడాలంటే ఎప్పుడు చూసినా ఆయన బెంగళూరులో ఉన్నారు రావాలి, లేదంటే వేరే ఊర్లో ఉన్నారు రావాలి అని చెప్తున్నారు అనేది ఆ పార్టీలోనే కొంతమంది అసహనం వ్యక్తం చేస్తున్నారు ఇప్పుడు. కాకపోతే ఇప్పుడు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న చేసిన ప్రకటన, ఇక నుంచి టూ పాయింట్ ఓ చూడబోతున్నాము అని ప్రకటనలు చేశారు, ఒక గాంభీర్య ప్రకటనలు. ఆ అది ఒక రకంగా పార్టీ క్యాడర్కి చాలా ఉత్సాహాన్ని ఇచ్చింది అప్పట్లో. కానీ ఇప్పుడు సీన్ కట్ చేస్తే ఒక పక్క వల్లభనేని వంశీ అరెస్టు, నానా రచ్చ జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ అంతా. ఇదే టైంలో ఆయన ఏదో కడపలో ఒక పెళ్లికి హాజరవుతున్నారు, అటు నుంచి అటు ఆయన మళ్ళీ వెనక్కి రాకుండా మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోతున్నారట. బెంగళూరులో ఒక రెండు మూడు రోజులు ఉండిన తర్వాత మళ్ళీ వస్తారట. మళ్ళీ మళ్ళీ వస్తారో లేదంటే రేపు ఈ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో అవి అయిన తర్వాత వస్తారో, లేదంటే ఇప్పటికే ఎండలు పెరిగిపోయింది, బెంగళూరుకు చాలా ప్రశాంతంగా ఉంటది కాబట్టి అక్కడికి షిఫ్ట్ అయిపోతున్నారు. ఏది ఏమైనా ప్రస్తుతం మీడియాలో ఈ చర్చ అయితే నడుస్తోంది. ఎక్కువ అంటే తాడేపల్లిలో ఉండడానికి ఇష్టపడట్లేదు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత, ఎక్కువ బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళిపోతున్నారు అనే చర్చ అయితే ఇటు బయట ప్రత్యర్థులు ప్రచారం చేస్తున్నారు. అలాగే సొంత పార్టీలో కూడా కాస్తంత అసహనం వ్యక్తమవుతోంది.